జై శ్రీ రాధాకృష్ణ. ఈరోజు recipe Andhra special chaat bajji. ఇది ఆంధ్రాలో మాత్రమే దొరుకుతుంది, తెలంగాణలో ఎంత వెతికినా కనిపించదు. రోడ్ సైడ్ కూడా ఈ రెసిపీ మనకు కనిపించదు. masala mirchi bajji కనిపిస్తుంది, ఆ రెసిపీ వేరు, ఈ రెసిపీ వేరు. ఈసారి మేము చెప్పిన విధంగా చాట్ బజ్జీ తయారు చేసి చూడండి, ఖచ్చితంగా మీకు నచ్చుతుంది. ముందుగా చాట్ తయారు చేసుకుందాం. దీనికి తెల్ల బఠానీ ఉంటాయి కదా, వాటిని నైట్ అంతా నానపెట్టాలి. తర్వాత కుక్కర్లో వేసి పసుపు ఉప్పు వేసి నాలుగైదు విజిల్స్ రానివ్వాలి. ముందుగానే కొత్తిమీర, ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిరపకాయ చిన్న చిన్న ముక్కల కింద తరుక్కుని ఉంచుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని మూకిడి పెట్టుకొని జీలకర్ర వేగిన తర్వాత ఆనియన్స్ వేపుకోవాలి. కొంచెం ఎర్రగా వేగిన తర్వాత లవంగం, దాల్చిన చెక్క వేసుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్. ఆనియన్ వేగాక మాత్రమే టమాటా వేసుకోవాలి. పసుపు, చాట్ మసాలా, ధనియాల పొడి అన్నీ బాగా మగ్గాక కొంచెం సాల్ట్ వేసుకుని మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. కారం కొంచెం వాటర్ పోసుకుని బాగా వేగిన తర్వాత వాటర్ పోసుకుని మూత పెట్టుకోవాలి. కుక్కర్ పెట్టాం కదా ముందు, కొంచెం చేత్తో నొక్కుకొని చూసుకుంటే బఠానీ మెత్తగా అయిపోవాలి. దాన్ని పప్పు గుత్తితో నొక్కుకోవడమే. తర్వాత ఉడికిన బఠానీని మిశ్రమాన్ని మొత్తం దాంట్లో వేసేసుకోవడమే. స్ట్రైన్ చేసుకుని వేసుకోవచ్చు, లేదంటే ఇలా వేసేసుకోవచ్చు, ఏం కాదు. ఫ్లేవర్ అంతా వచ్చే వరకు కొంచెం మగ్గనివ్వాలి. లో ఫ్లేమ్లో పెట్టుకుని చాట్ తయారు చేసుకోవాలి. లాస్ట్లో కొత్తిమీర వేసుకోవాలి. అంతే, చాట్ తయారు చేసేసాం కదా. ఇప్పుడు బజ్జీ తయారీకి ఒక బౌల్ తీసుకుని శనగపిండి యాడ్ చేసుకోవాలి. కొంచెం వాము మిక్సీ పట్టుకుని ఉంచుకున్నది వేసుకోవాలి. సాల్ట్, వరిపిండి టూ టూ టేబుల్ స్పూన్ వరిపిండి వేసుకుంటే మనకి గుల్లగా వస్తాయన్నమాట. పసుపు కలర్ఫుల్గా ఉంటాయి. కొంచెం కుకింగ్ సోడా, వాటర్ వేసుకుని కన్సిస్టెన్సీ నేను చూపించిన విధంగా వచ్చేలా కలుపుకోవడమే. మరీ గట్టిగా కలుపుకోకూడదు, కొంచెం బజ్జీ వేసే విధంగా జారు జారు జారుగా కలుపుకోవాలన్నమాట. తర్వాత పచ్చిమిరపకాయని కట్ చేసుకుని లోపల ఉన్నవన్నీ తీసేయాలి. లేదు కారంగా తినే అలవాటు ఉంటే లోపల తీయకపోయినా బాగానే ఉంటుంది. ముందే అరేంజ్ చేసి పెట్టుకోవాలి. మనం మనం పిండిలో ఆల్రెడీ వామ్ వేసుకున్నాం కాబట్టి మిర్చిలో ఇంకా వామ్ వేయలేదు. చూపిస్తున్న విధంగా పిండిలో బజ్జీ ముంచుకొని ఆయిల్ బాగా కాగాక మాత్రమే బజ్జీలు వేసుకోవాలి. చూపిస్తున్న విధంగా పైకి కిందకి తిప్పి mirchi bajji వేసేసుకోవడమే. కొంచెం కాగాక అప్పుడు వెనక వైపు కూడా తిప్పుకోవాలి. ఇవి బజ్జీ పచ్చిమిరపకాయలు అన్నమాట. మార్కెట్లో అడిగితే ఇస్తారు, పెద్ద బజ్జీ పచ్చిమిరపకాయలు అంటే ఇస్తారు, నార్మల్ పచ్చిమిరపకాయలు కాదు. ఇవి అసలు కారం ఉండవు అన్నమాట. చాలా పెద్ద సైజులో కూడా ఉంటాయి ఇవి. కట్ చేసుకుని కూడా వేసుకోవచ్చు. అంతే, mirchi bajji రెడీ. ఇప్పుడు స్టఫింగ్ చేసుకుందాం. అదే నూనెలో వేరుశనగుళ్ళు వేపేసుకోవాలి. సన్న కారపూస, సన్నగా ఉల్లిపాయలు తరుక్కోవాలి, మరమరాలు, కొత్తిమీర. బజ్జీని చూపిస్తున్న విధంగా కట్ చేసుకుని లోపల ముందుగానే మనం చాట్ తయారు చేసుకున్నాం కదా, ఆ చాట్ని దాంట్లో స్టఫ్ చేసేసుకోవడమే. చాలా టేస్ట్గా ఉంటుంది, మీరు ఖచ్చితంగా ట్రై చేయాల్సిందే. తర్వాత దాని మీద సన్నకారపూస, ఆనియన్, వేరుశనగుళ్ళు, మరమరాలు, మరమరాలు లేకపోతే అటుకులు వేపుకోవచ్చు, కొత్తిమీర, కొంచెం కారం. లాస్ట్లో నిమ్మకాయ ఇష్టపడే వాళ్ళు నిమ్మకాయ పిండుకోవచ్చు. ముందుగానే చాట్లో టమాటా ఉంటుంది కాబట్టి ఇంక నిమ్మకాయ పిండలేదు. అంతే, ఎంతో రుచిగా ఉండే చాట్ బజ్జీ రెడీ. ఈసారి మీరు ఖచ్చితంగా ఈ రెసిపీ ట్రై చేయండి. నచ్చితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.